ప్రజలైతే సుఖశాంతులతో ఉంటారు. జూన్ 4వ తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహించబడును, అందులో ఎటువంటి అనుమానం లేదు. మరణం మే 14 నా పుట్టినరోజు నాడు అయింది. పెద్ద కర్మ జూన్ 4, ఎటువంటి సందేహం అక్కడ. అమెరికాకి అంతే వీసా ఉంది కానీ ఇక్కడికి లేదు. ఎంపీగా ఉన్నప్పటికీ కూడా రాలేకపోయా. ఇప్పుడు గత ఎన్నో నెలలుగా ప్రతి మూడో మంగళవారం నా పేరు మీద పూజలు జరుగుతున్నాయి. చండీ హోమంలో నా పేరుతో గోత్రనామాలతో అశోక్ గారిని కలవటం నిజంగా నాకెంతో మర్చిపోలేని రోజు నాకు ఈరోజు. ఎందుకన్నా కొన్ని కొన్ని అనుకునేవి జరగవు. విజయనగరం అంటే నాకు పెద్ద ఫ్యాన్సీ. ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, సుశీల గారు అంటే కళలు, సంగీతం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అందుకని ప్రతి దగ్గర నేను విజయనగరం అంటే చాలా ఎక్కువగా చెప్తూ ఉంటా. విశాఖపట్నంలో 6.5 సంవత్సరాలు నేను బీఫామ్, ఎంఫామ్ చదివినా కూడా ఎందుకనో రావటం అన్నది కుదరలా. ఇవాళ పైడితల్లి అమ్మవారు రప్పించారు. ఈ ముఖ్యమంత్రి పోవటమే రాష్ట్రానికి ఒక పెద్ద పరిష్కారం. బంగారు లాంటి రాష్ట్రాన్ని కుక్కలు చెప్పిన విస్తరి చేశాడు ఇతను. అవన్నీ మళ్ళీ అతుకులు వేసుకుంటూ ఒక పక్క అమరావతిని పునర్నిర్మించాలి, పోలవరం మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. 5 సంవత్సరాలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఈ అన్నిటితో పాటు అభివృద్ధి జరగాలి. ఇప్పుడు ప్రభుత్వాన్ని నడపడం అనేది ముళ్ళ మీద నడకే, కానీ ఆ నడిపించగలిగే నాయకుడు ఉండటం అదృష్టం. డెఫినెట్గా రాబోయే డెఫినెట్గా మంచి రోజులని నేను ధైర్యంగా చెప్పగలను. సమస్యలు అయితే బోల్డ్ చెప్పుకోవాలంటే మనకు రోజులు సరిపోవు. ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. 125 స్థానాలకి తగ్గవు కూటమి.